హాయ్ అండి, హలో, నమస్తే. నేను మీ జర్నలిస్ట్ గోపిని. మనం నిన్న ఒక వీడియో చేసాం. ఈ దివ్యాంగులకు సంబంధించి, పింఛన్లకు సంబంధించి వాళ్ళు పడుతున్న ఇబ్బందులు, వాళ్ళు పడుతున్నటువంటి సమస్యలు, వీటన్నిటి గురించి కూడా ప్రభుత్వం సానుకూలంగా ఉన్నటువంటి నేపథ్యంలో నిన్న ఒక క్యాబినెట్ మీటింగ్ కూడా జరిగింది. ఆ క్యాబినెట్ మీటింగ్లో కూడా చర్చిస్తారని కూడా అందరూ అనుకున్నాం. బట్ ఏరా అంటే అది అడ్మినిస్ట్రేషన్ అయినటువంటి నిర్ణయం కాబట్టి, ఎందుకంటే ఆల్రెడీ దీని గురించి క్యాబినెట్లో చర్చించే నిర్ణయం తీసుకున్నారు గతంలో. అంటే ఇది రీవెరిఫికేషన్ చేయాలని, లేదంటే ఇట కొంతమంది దొంగగా అంటే రకరకాలుగా ప్రయత్నాల్లో భాగంగా ఈ సర్టిఫికేట్లు పెట్టుకొని అప్పట్లో గత 5 సంవత్సరాల్లో ఈ పింఛన్లు పొందారనేది ప్రధానంగా ప్రభుత్వం ఆరోపణలు చేసింది కాబట్టి, దానిపైన ఎంక్వైరీ వేసింది కాబట్టి, అది ఆల్రెడీ గతంలోనే క్యాబినెట్లో నిర్ణయం తీసుకొని ఆ రకంగా నిర్ణయం తీసుకోవడం జరిగింది. అందువల్ల రాష్ట్ర వ్యాప్తంగా అన్ని చోట్ల కూడా ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసి డాక్టర్లను పెట్టి ఈ రకంగా రీవెరిఫికేషన్ చేశారు. అయితే క్యాబినెట్ తీసుకునేది మంచి నిర్ణయం అయినప్పటికీ కూడా అది అమలు అయ్యే విషయంలో చాలా రకాలుగా అంటే లోటుపాట్లు వచ్చాయి, మాకు అన్యాయం జరిగిందనేది ప్రధానంగా దివ్యాంగులు ఆందోళన వ్యక్తం చేయడం. ఎందుకంటే 80-90% ఉంటే అలాంటి వాళ్ళకందరికీ కూడా ఏదో ఒక 5%, 10%, 20% తగ్గితే ఆశ్చర్యం లేదు. కానీ 80-90% ఉంటే అట దాన్ని 30%కి 35%కి కుదించేసిన నేపథ్యంలోనే ఇక్కడ కొన్ని రకాల అనుమానాలు, కొన్ని రకాల ఇబ్బందులు వాళ్ళు వ్యక్తం చేయడం జరిగింది. ఉద్దేశపూర్వకంగానే వచ్చినటువంటి ఎవరైతే డాక్టర్ల బృందాలు ఈ రకంగా పింఛన్లు తొలగించారు, పింఛన్లు తొలగించడానికి గల కారణాలకు ఈ సదరన్ సర్టిఫికెట్లు శాతాన్ని తగ్గించేశారంటూ కూడా పెద్ద ఎత్తున ఆవేదన, ఆందోళన వ్యక్తం చేయడం జరిగింది. అయితే దీనిపైన ఇంత పెద్ద ఎత్తున ఆందోళన వచ్చిన నేపథ్యంలో నిజంగానే అలా జరిగిందా, నిజంగానే ఆ రకంగా దివ్యాంగులకు సంబంధించి ఇంత అన్యాయం చేశారా వెళ్ళినటువంటి డాక్టర్ల బృందాలు అనే దానిపైన ప్రభుత్వం ఆరా తీయడం జరిగింది. ఆరా తీసిన విషయంలో సంచలన విషయాలు బయటికి రావడం జరిగింది. ఉద్దేశపూర్వకంగానే కొంతమంది డాక్టర్ల బృందాలు ఆ దివ్యాంగులకు సంబంధించి, ఈ వికలాంగులకు సంబంధించి అన్యాయం చేసే విధంగా పెద్ద ఎత్తున ఆ శాతాన్ని ఏదైతే ఉన్నటువంటి ఆ 80-90 శాతాన్ని, 70 శాతాన్ని 30%, 35% కుదించేసి వాళ్ళకి పింఛన్లు రాకుండా చేస్తే తద్వారా ప్రభుత్వానికి చెడ్డ పేరు వచ్చే రకంగా చేయొచ్చు అనేటువంటి ఆలోచనతో చేశారనేది ప్రధానంగా దివ్యాంగులు ఆరోపణలు చేయడం జరిగింది. దీనిపైన పెద్ద ఎత్తున ఆ మధ్య కాలంలో గత నెల, నెలన్నర ముందు కూడా కలెక్టర్ కార్యాలయాల చుట్టూ పెద్ద ఎత్తున తిరిగి అక్కడ నిరసనలు వ్యక్తం చేశారు, ఆందోళన వ్యక్తం చేశారు. అంటే వాళ్ళు వాళ్ళ ఉన్నటువంటి ఆవేదన అంతా కూడా వ్యక్తం చేయడం జరిగింది. వాళ్ళు కూడా అధికారులు కూడా దానిపైన పునఃసమీక్ష చేసిన తర్వాత వాస్తవాలన్నింటినీ కూడా పరిగణలోకి తీసుకున్న తర్వాత, ఎస్, 5 సంవత్సరాల క్రితం జరిగిన 5 సంవత్సరాల్లో జరిగినది అక్రమాలే, బట్ 10-15 సంవత్సరాలకు ముందు ఇచ్చినటువంటి ఆ సదరన్ సర్టిఫికెట్ కూడా ఎందుకు వీళ్ళు రీవెరిఫికేషన్లో ఇంత శాతాన్ని తగ్గించేశారు? కుంటి వాళ్ళు, గుడ్డి వాళ్ళు, నానా రకాలుగా ఇబ్బందులు పడుతున్న వాళ్ళు, అసలు చూస్తేనే వాళ్ళు జాలేస్తుంది. అలాంటి వాళ్ళకి అందరికీ కూడా ఎందుకు వచ్చినటువంటి డాక్టర్ల బృందం కాదు, ఒక్కొక్కరే డాక్టర్లు అంటే డాక్టర్లతో వాళ్ళు మాత్రమే రావడం జరిగింది పల్లెల్లో, అంటే గ్రామాల్లో కావచ్చు, ఇలాంటి ప్రాంతాల్లో. వాళ్ళతో పాటు సహాయకులుగా వాళ్ళు వీళ్ళు వస్తారు. అలాంటిది ఒక హాస్పిటల్లో సదరన్ సర్టిఫికేట్లు పొందే సందర్భంలో డాక్టర్ల బృందాలతో తీసుకున్నటువంటి సదరన్ సర్టిఫికేట్ని ఎందుకు వీళ్ళు రిజెక్ట్ చేశారు అనేది దానిపైన ఎంక్వైరీ చేయడం స్టార్ట్ చేయడం. సో మొత్తం మీద దీనిపైన నిజానిజాలు, వాస్తవాలు వీటన్నిటిని కూడా బయటకు తీసుకురావడానికి ప్రభుత్వం ప్రయత్నాలు అయితే ముమ్మరం చేసింది. అందులో భాగంగానే ఎవరిని ఇబ్బంది పెట్టకుండా, ఎవరిని బాధ పెట్టకుండా, ముఖ్యంగా దివ్యాంగులకి ఎవరికి కూడా బాధ పెట్టకుండా 1వ తారీఖున ముఖ్యమంత్రి గారు చంద్రబాబు గారు సహృదయంతో వాళ్ళకందరికీ కూడా పింఛన్లు ఇవ్వడం జరిగింది. అందరూ కూడా ఆందోళన వ్యక్తం చేశారు, బాధ వ్యక్తం చేశారు, నిరసన వ్యక్తం చేశారు, కంటతడి పెట్టుకొని ఏడిచారు, నానా రకాలుగా ఇబ్బందులు పడ్డారు, చాలా ఆవేదన వ్యక్తం చేశారు దివ్యాంగులు వీళ్ళంతా కూడా. సో మనం చాలా వీడియోల్లో కూడా మనం చెప్పాం, మీరెవరు కూడా ఆందోళన చెందొద్దండి, ఖచ్చితంగా మీకు న్యాయం జరుగుతుంది, ముఖ్యమంత్రి గారు ఖచ్చితంగా మీకు అందరికీ కూడా పింఛన్లు కొనసాగిస్తారు. అదే కాకుండా ఈ రీసర్వేలో ఎవరైతే రీవెరిఫికేషన్లో ఎవరైతే వీళ్ళు అక్రమాలు పాల్పడ్డారో వాళ్ళపైన కూడా చర్యలు తీసుకుంటారంటూ కూడా మనం గతంలో ఉన్నటువంటి వీడియోలో కూడా చేయడం జరిగింది. సో అదే నిజమైంది. నిన్న కూడా క్యాబినెట్ మీటింగ్లో అది చర్చించాలనుకున్నప్పటికీ కూడా అది క్యాబినెట్ మీటింగ్లో ఆల్రెడీ చర్చించి నిర్ణయం తీసుకునిందే కాబట్టి అది అమలయ్యే విషయంలో కొంతమంది అధికారులు అత్యుత్సాహం ప్రదర్శించి అందరినీ కూడా ఇబ్బందులు గురి చేసే రకంగా ఈ గందరగోళాన్ని సృష్టించారు కాబట్టి అది ఒక అడ్మినిస్ట్రేషన్ అజెండాగా ప్రభుత్వం భావిస్తూ ఉంది. సో మొత్తం మీద 1-2 రోజుల్లోనే ముఖ్యమంత్రి గారు దానిపైన మరోసారి చర్చ కూడా, అంటే క్యాబినెట్ కాకుండా అంటే ప్రత్యేకంగా అది అడ్మినిస్ట్రేషన్ పైన నిర్ణయం కాబట్టి చీఫ్ సెక్రటరీ స్థాయి అధికారులతో కూర్చొని దీన్ని ఏం చేయాలి ఇప్పుడు అంటే ఇప్పుడు ఉన్నట్టు మనకున్నట్టు సమాచారం ఏంటంటే కంప్లీట్గా ఇక రీవెరిఫికేషన్లు జరగవు. ఒకవేళ నోటీసులు ఇచ్చిన వాళ్ళు కూడా వెనక్కి తీసుకుంటున్నారు. ఒకవేళ నోటీసులు ఇచ్చిన వాళ్ళు వెనక్కి తీసుకోకపోయినా ఏం ఇబ్బంది ఏం లేదు. ఎందుకంటే బిలో 40% వెనక్కున్న వాళ్ళకి పింఛన్లు రావని ఎవరైతే చెప్పారో అదంతా తప్పు. ఖచ్చితంగా మీకు అందరికీ కూడా ఇంకా పింఛన్లు కంటిన్యూ అవుతాయి. ఏదైతే మొన్న ఆల్రెడీ ఇచ్చారు కాబట్టి పింఛన్లు కూడా మీకు అందరికీ ఇచ్చారు కాబట్టి నెక్స్ట్ మంత్ కూడా మీకు పింఛన్లు వస్తాయి. ఎటువంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నేను చేస్తున్నటువంటి వీడియోల్లో చాలామంది రకరకాలుగా వాళ్ళ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అంటే మాకు నెక్స్ట్ మంత్ పింఛన్లు వస్తాయా, ఈ మంత్ అయితే పింఛన్లు తీసుకున్నాం కానీ నెక్స్ట్ మంత్ పింఛన్లు వస్తాయా రావో, నిన్న క్యాబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకోలేదు కదా, మరి తీసుకుంటే ప్రభుత్వం చెప్పుంటుంది కదా, ఇట్లా రకరకాలుగా వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కాబట్టి అది క్యాబినెట్ అజెండాలో పెట్టినప్పటికీ కూడా అజెండాలోకి రాలేదు కాబట్టి అది అడ్మినిస్ట్రేషన్ పరంగా తీసుకునే నిర్ణయం కాబట్టి దానిపైన ముఖ్యమంత్రి గారు సమీక్ష చేయబోతున్నారు. ఖచ్చితంగా జరుగుతుంది, మీకు అందరికీ న్యాయం జరుగుతుంది. కొన్ని కోట్ల రూపాయలు ప్రజల కోసం ఖర్చు పెడుతుంది ప్రభుత్వం. అలాంటిది దివ్యాంగులకు మీరు జీవితంలో ఎప్పుడు అంటే ఏ వ్యక్తికి రానటువంటి కష్టం మీకు వచ్చింది. అలాంటిది మీకు ఖచ్చితంగా ప్రభుత్వం ఖచ్చితంగా మీకు న్యాయం చేస్తుంది. ఎవరు కూడా ఆందోళన, ఆవేదన చెందాల్సిన అవసరం లేదు. మనం చాలా సందర్భాలు ఇదే విషయాన్ని మనం చర్చించుకున్నాం. సో మొత్తం మీద చూద్దాం. అంటే మనకున్నటువంటి సమాచారం ఏంటంటే ప్రస్తుతానికి ఈ ఏదైతే ఈ రీవెరిఫికేషన్లు ఆపేశారు, ఇచ్చిన అంటే ఆ సర్టిఫికెట్లు కూడా ఎవరికి ఇవ్వట్లేదు. ఒకవేళ ఇచ్చినా అవి వెనక్కి తీసుకుంటారు, లేదంటే మీ దగ్గర కూడా పెట్టుకోండి. పాత గతంలో మీకు ఏదైతే ఇది అంటే ఈ శాతం ఏదైతే ఉందో సర్టిఫికెట్ల శాతానికి ఆ సర్టిఫికెట్లే పరిగణలోకి తీసుకొని గతంలో ఉన్నటువంటి నిబంధనల ప్రకారం మీకు అందరికీ కూడా కంటిన్యూ అవుతాయి. మనకున్నటువంటి లేటెస్ట్ సమాచారం ఇది. సో ఈ మంత్ అంటే ఈ మంత్ నెక్స్ట్ మంత్ కూడా మీకు పింఛన్లు అందరికీ కూడా కంప్లీట్గా గతంలో ఎవరెవరికి వస్తున్నాయో ఆయా ప్రాతిపదికన ఖచ్చితంగా మీకు అందరికీ కూడా 15,000 కానీ 6,000 కానీ ఇట్లా అందరికీ కూడా మీకు వచ్చి ఏ రకంగా బెనిఫిట్స్ ఉన్నాయో ఆ రకాల బెనిఫిట్స్ అన్నీ వస్తాయి. ఎవరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. అయితే ఈ మధ్యలోనే ఏదైనా సరే ఒక నిర్ణయం తీసుకొని దీన్ని ఏ విధంగా చేయాలి, ఏ విధంగా వాళ్ళకందరికీ కూడా న్యాయం చేయాలనే దానిపైన ప్రభుత్వం అయితే ఒక నిర్ణయం తీసుకునే అవకాశం అయితే ఉంది. చూద్దాం మరి ప్రభుత్వం ఎటువంటి నిర్ణయం తీసుకుంటుంది, మీకు అందరికీ ఏ విధంగా న్యాయం చేస్తుంది అనే దానిపైన కూడా మనం భవిష్యత్తులో కూడా మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. సో ఇప్పటి వరకు అయితే ఉన్నటువంటి సమాచారం అయితే ఇది. ఉన్నటువంటి వ్యవస్థని ఖచ్చితంగా మీకు కంటిన్యూ అవుతుంది. ఎక్కడ కూడా ఈ సర్టిఫికేట్లకు సంబంధించి ఇంకా ఆందోళన, ఆవేదన మీరు ఎందుకంటే సోమవారం వస్తానంగానే ఆయా కలెక్టర్ల కార్యాలయాల చుట్టూ పెద్ద ఎత్తున ఈ దివ్యాంగులు వెళ్తున్నారు తెలియక. ఎందుకంటే మాకు శాతం తగ్గించేశారు, మాకు 40%, నాకు 70%, 72% ఉంటే 40% లోపల వేసేసిన దానివల్ల నాకు పింఛను ఆగిపోతుంది, మరి ఈ మంత్ అయితే వచ్చేసింది, నెక్స్ట్ మంత్ వస్తుందో రాదో, కాబట్టి మాకు న్యాయం చేయండి సార్ అని చెప్పి అర్జీ రాసుకొని కలెక్టర్ కార్యాలయం చుట్టూ వెళ్తున్నారు. సో అలా ఎవరు వెళ్ళబాకండి, ఎవరు ఆందోళన చెందొద్దు. ఎందుకంటే సచివాలయం సిబ్బంది కూడా కొంతమంది వాళ్ళకు చెప్పడం లేదనేది ఆరోపణలు అయితే ఉన్నాయి. మీ మీ స్థాయిలో ఉన్నటువంటి అధికారులు కానీ, మీ మీ స్థాయిలో ఉన్నటువంటి సచివాలయం సిబ్బంది, లేదంటే పింఛన్లు ఇచ్చే సిబ్బంది దయచేసి దివ్యాంగులకి వాళ్ళకి ధైర్యం చెప్పండి, వాళ్ళకి న్యాయం చేసి జరుగుతుంది ప్రభుత్వం. మీరు మాకు తెలియదు, మాకు సమాచారం లేదు, ఇస్తే మేము ఎక్కచ్చిస్తాం, లేదంటే ఇవ్వము, మేమేం చేస్తాం, మేము అధికారులు కాదు కదా, ఇట్లా రకరకాలుగా వాళ్ళను అంటే చేదరించుకునే రకంగా మాట్లాడబాకండి. ఉన్నటువంటి సమాచారాన్ని మీరు వెంటనే వాళ్ళకి చెప్పండి. ఆ ఆందోళన అనేది తగ్గించే ప్రయత్నం చేయండి. ఎందుకంటే వాళ్ళకి ధైర్యం చెప్తే, మనోధైర్యం చెప్తే వాళ్ళకి చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఆ రకంగా చేయండి. సో మొత్తం మీద మాత్రం దివ్యాంగులకు సంబంధించి పింఛన్లు సంబంధించిన విషయంలో మాత్రం ప్రభుత్వం చాలా మంచి చేస్తుంది. మీరు అందరూ కూడా ఓపిక పట్టండి. ఎవరు కూడా మనం అంటే ఇవాళ ఉదయం నుంచి కూడా చాలామంది ఆ దివ్యాంగులకు సంబంధించిన యూనియన్ నాయకులతో కూడా మనం మాట్లాడాం. ఏంటి మీ బాధలు, ఏంటి మీ పరిస్థితులు ఏమంటే వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవ్వడం జరిగింది. సార్ ఇట్లా లాస్ట్ మంత్ కూడా పింఛన్లు వచ్చాయి అందరికీ, మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. ముఖ్యమంత్రి గారిని కూడా స్టేట్ యూనియన్ నాయకులు కూడా చాలామంది కలిశారు. మరి వాళ్ళు కూడా అంటే ప్రభుత్వ అధినేత కూడా మా పైన సానుకూలంగా ఉన్నట్లు తెలుస్తా ఉంది. కాకపోతే ఈ శాతాన్ని ఏదైతే తగ్గించేశారో ఇది ఎట్లా జరిగింది, ఏందని, ఎలా జరిగిందనే దానిపైన మాత్రం ప్రభుత్వం చర్యలు తీసుకుంటే బాగుంటుంది. నిజమైన లబ్ధిదారులకి మోసం జరగకుండా జరిగితే బాగుంటుందనే అభిప్రాయాన్ని కూడా వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. ఎవరు కూడా ఆందోళన చెందరు, హ్యాపీగా ఉండండి. ఖచ్చితంగా అందరికీ కూడా మంచి జరుగుతుంది, న్యాయం జరుగుతుంది. మీ పింఛన్లు ఎక్కడికి పోవు, ఎక్కడ ఆగవు. నెక్స్ట్ మంత్ కూడా కంటిన్యూ వస్తాయి, ఆ మంత్ కూడా కంటిన్యూ వస్తాయి. కానీ దీనిపైన మాత్రం ఒక నెలకో, 2 నెలలకో, 10 రోజులకో ఒక నిర్ణయం అయితే ముఖ్యమంత్రి గారు తీసుకుంటారు. తీసుకొని దాన్ని ఏ విధంగా చేయాలో అధికారులను కూర్చోబెట్టుకుని చేయబోతారు.